సెంట్ జోసెఫ్ మహిళా కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం ప్రారంభం. సెంట్ జోసెఫ్ కాలేజ్ ఫర్ ఉమెన్ విశాఖపట్నం ఎన్ఎస్ఎస్ unit ఆధ్వర్యంలో 20 నుంచి 26 నవంబర్ 2025 వరకు జరిగే ప్రత్యేక శిబిరం ఈ రోజు కళాశాల దత్తత గ్రామమైన సెబాస్టియన్ కాలనీ, జ్ఞానపురంలో ప్రారంభమైంది.
ఈ శిబిరం యువజన వ్యవహారాలు మరియు క్రీడా శాఖ, రాష్ట్ర ఎన్ఎస్ఎస్ అధికారులు, ఆంధ్ర విశ్వవిద్యాలయ ఎన్ఎస్ఎస్ విభాగం సహకారంతో నిర్వహించబడుతోంది. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ కె మణిక్య కుమారి నాయకత్వంలో ఎంపిక చేసిన 50 మంది వాలంటీర్లు సేవా కార్యక్రమాలు ఉత్సాహంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విశాఖపట్నం 41వ వార్డ్ కార్పొరేటర్ శ్రీమతి కోడిగుడ్ల పూర్ణిమ మరియు శ్రీ బి రాము, జోన్ 5 జోనల్ కమిషనర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు విద్యార్థులు, స్థానిక ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ, పేదలు మరియు వెనుకబడిన వర్గాల కోసం చేస్తున్న ఎన్ఎస్ఎస్ సేవలను ప్రశంసించారు. సమాజ అవసరాలకు ఎల్లప్పుడూ స్పందించే ఎన్ఎస్ఎస్ యూనిట్కు తమ పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. అలాగే శ్రీ కోడిగుడ్ల శ్రీధర్ గారు శిబిరంలో గుర్తించిన ఒక పేద క్యాన్సర్ రోగికి 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. కంటి ఆపరేషన్ చేయించుకున్న రోగులకు కళ్లజోడు ఖర్చులను కూడా భరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. డాక్టర్ మణిక్య కుమారి మాట్లాడుతూ ఈ వారం నిర్వహించబోయే సేవా కార్యక్రమాలను వివరించారు. ముఖ్యంగా ఉచిత ఆరోగ్య మరియు వైద్య శిబిరాలు, ఉచిత కంటి పరీక్షలు, మహిళలకు ఎంటర్ప్రెన్యూర్షిప్ శిక్షణ, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు. కళాశాల యాజమాన్యం తరఫున సిస్టర్ దీపాలి విద్యార్థుల సేవా స్ఫూర్తిని ప్రశంసించారు.
మార్నింగ్ మేడం, అలాగే సిస్టర్ గారికి నమస్తే. అక్కడ ఉన్న విద్యార్థినులందరికీ కూడా నా ఆశీర్వాదములు. నిజంగా ప్రతి ఒక్క విద్యార్థిని కూడా నేను అంటే మేము 15 సంవత్సరాల నుంచి మేడం చెప్పాడు అడాప్ట్ చేసుకున్నాము అని చెప్పి, నేనైతే 5 ఇయర్స్ నుంచి కూడా అమ్మాయిలందరినీ గమనిస్తున్నాను. చాలా చక్కగా పాల్గొంటున్నారు, చాలా ఒబీడియంట్గా వచ్చి వాళ్ళు చేసే సహాయం అనేది నిజంగా చాలా మంచి పిల్లలు మీ అందరూ కూడాను. అలాగే సెబాస్టియన్ కాలనీ ప్రజలందరికీ కూడా.
ముఖ్యంగా మేడం గారికి, సిస్టర్ గారికి నా వందనాలు తెలుపుకుంటూ, స్టూడెంట్స్ అందరికీ మీరు చేస్తున్న సేవ మరువరానిది. కాబట్టి ఒక విషయం ఏంటంటే, ఇంత కష్టపడి మీరు ఇంత సర్వీస్ చేయడానికి వచ్చినప్పుడు ప్రజలు కూడా దీన్ని వినియోగించుకోవాలి. మెయిన్ ప్రజలు దీన్ని వినియోగించుకుంటేనే ఇంత.
ఈ కాలనీ పెద్దలు, పుర ప్రముఖులు మన కోడిగుడ్ల శ్రీధర్ గారు, అట్లాగే మన కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ గారికి, మన సిస్టర్ దీపాలి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వచ్చినందుకు. సో ఈ సందర్భంగా
అందుకే వదిలేస్తాను చెప్పాలి.
41 వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు సెంట్ జోసెఫ్ ఉమెన్స్ కాలేజ్ వారి తరపు నుంచి ఎన్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు సెబాస్టియన్ కాలనీలో మెడికల్ క్యాంప్ అనేది ఈరోజు మొదలుపెట్టారు. అలాగే ఈ రోజు నుంచి మొదలుకొని నవంబర్ 25 వరకు కూడా ఈ మెడికల్ క్యాంప్ అనేది కొనసాగుతూ ఉంది. మరి వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. మరి ఈ క్యాంపులో మీకు అన్ని రకాల చికిత్సలు అనేవి వాళ్ళు ఫ్రీగానే, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ అందరికీ కూడా వాళ్ళు ఆ సదుపాయం అందిస్తున్నారు మనకి ఎన్ఎస్ఎస్ వారు. మరి మీరందరూ కూడా, మీ అందరికీ తెలుసు, మన హాస్పిటల్కి వెళ్ళి చేపించాలి అంటే వేల కొద్దీ అవుతుంది కనుక, అలా అందరూ అలా డబ్బులు ఇచ్చి చేపించుకోలేరు కనుక, మరి వాళ్ళు మంచి మనసుతో ఎన్ఎస్ఎస్ వారు ఈరోజు మన సెబాస్టియన్ కాలనీలో పెట్టడం జరిగింది. మరి మీ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే కంటి చికిత్స అనేది మనకి ముఖ్యంగా కంటి చూపు అనేది మనకి చాలా ముఖ్యమైనది. మరి వాళ్ళు కంటి చికిత్స కూడా ఇక్కడ వాళ్ళకి ఫ్రీగానే చేస్తామని చెప్పి అంటున్నారు. మరి దానికి కావాల్సిన ఎవరికైనా కళ్ళజోళ్లు పడినట్లయితే మా తరపు నుంచి వారు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆ కళ్ళజోళ్లు అనేవి మేము ఇస్తామని చెప్పి శ్రీధర్ గారు మాట ఇవ్వడం జరిగింది.
వద్దు మేడం, ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
మరి వార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా, మరి ఎన్ఎస్ఎస్ వారు ముఖ్యంగా ఏంటంటే క్యాన్సర్ పైన అవగాహన తేవాలి అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం.
ఇక్కడ స్టార్ట్ చేశారు, అక్కడ ఒకటి స్టార్ట్ చేశారు దగ్గర పెట్టారు.
మరి ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది చాలా ఎక్కువ ప్రబలిస్తుంది, ముఖ్యంగా ఆడవాళ్ళలోని.
మా ఆఫీస్ దగ్గర పెట్టేస్తే మీకు ఇంకా బెటర్
మరి మీ అందరూ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మరి మీలో ఉన్న అనారోగ్యాన్ని తొలగించుకొని, అలాగే ఈ చికిత్స అంతా కూడా మీరందరూ ఈ వారం రోజులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు.
ఉంది కదా పక్కన ఖాళీ స్థలం. అందరికీ నమస్కారం. ఈరోజు మన సెంట్ జోసెఫ్ కాలేజ్ నుంచి డాక్టర్ మాణిక్య కుమారి గారు మెడికల్ క్యాంపు ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. స్టూడెంట్స్ కూడా వాళ్ళు స్వయంగా వచ్చి సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ముఖ్యంగా సిస్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ పెడుతున్నారంటే ప్రజలందరూ దీన్ని యూజ్ చేసుకోవాలి. ప్రజలందరూ యూజ్ చేసుకోవాలి. ప్రజలు యూజ్ చేసుకున్నప్పుడే దీనికి ఒక అర్థం ఉంటుంది. దయచేసి 7 డేస్ ఈ రోజు నుంచి మొదలుకొని మనకి 7 డేస్ ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి కావాల్సిన మౌలిక వసతులన్నీ మేము రెడీ చేస్తున్నాం. ఇక్కడ మేడం గారు హెల్ప్ చేస్తున్నాం. వాళ్ళు డాక్టర్స్, వాళ్ళు తీసుకురావాల్సిన డాక్టర్స్ని, క్యాన్సర్ డాక్టర్స్ని, General doctor and eye doctor and ప్రతి డాక్టర్స్ని కూడా వాళ్ళు తీసుకొస్తున్నారు. మన ఇంటి దగ్గరకు వచ్చి మనకి చెకప్ చేస్తున్నారంటే మనం ఎంతో అదృష్టవంతులు. కాబట్టి మీరు దయచేసి ఇది ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మనిషి అన్నాక ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి బయటకు వచ్చి చెప్పిన రోజే అది మనకి దాన్ని మెడిసిన్ ద్వారా క్యూర్ చేయొచ్చు. ముందుగా మీరు ముందుగా చెప్పపోతే అది స్టేజ్ దాటిందంటే ప్రాబ్లమ్స్ ఎదురవుతుంది. బట్టికి మీరు దయచేసి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని అందరూ కూడా కుటుంబాలన్నీ హ్యాపీగా ఉండాలని మేము ఎక్కువగా కోరుకుంటాం. కాబట్టి మీరు ఇదంతా ఉపయోగించుకోండి. మేము ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మేడం గారి నెంబర్ ఉంది, కుమార్ నెంబర్ ఉంది, కాల్ చేయండి, మేము హెల్ప్ చేస్తాం.